ఎనిమిదవ తరగతి చదివే బాలికపై సామూహిక అత్యాచారం. పత్రికల్లో ఈ హెడ్డింగ్ చూసి ఏం మనుషులు, ఏం ప్రభుత్వాలు, ఏం వ్యవస్థలు, ఏం సిస్టమ్, ఏం మనుషుల మైండ్ సెట్, ఎప్పుడురా ఈ దరిద్రులు అని చెప్పి అనిపించింది. అనిపించడం తప్ప, తెగ మనం ఫీల్ అయిపోవడం తప్ప చేయడానికి ఏం లేదు. ఏం చేయగలుగుతాం? ఎవ ఏం చేయగలుగుతాం? ఏమైనా చేస్తే ఎవరు చేయాలి? సిస్టమ్ చేయాలి, న్యాయస్థానాలు చేయాలి. సిస్టమ్ అంటే అందరూ కలిపి. కానీ ప్రభుత్వాలు సీరియస్గా తీసుకుంటున్నాయా అంటే తీసుకుని ఏం చర్యలు తీసుకున్నాయి అంటే కనీసం ఇటువంటివి కంట్రోల్ చేయడం కోసం అటువంటి కష్టకాలాల్లో వాళ్ళని ఆదుకునే విధంగా ఏమైనా సిస్టమ్ తీసుకొచ్చారా? దిశ అని ఒక ఫోన్ ఇట్లా ఊపినా కూడా పోలీసులు చేరుకునే సిస్టమ్ ఉండే. దాన్ని సాక్షాత్తు హోంమంత్రి, ఇప్పుడు హోంమంత్రిగా ఉన్న ఒక మహిళ దాన్ని పత్రాలు చించేశారు, ఆ జీవో, ఆ చట్టం పత్రాలు. ఎందుకు అంత కోపం నాకు అర్థం కాదు. దానివల్ల నష్టమేముంది? లాభం ఉందో లేదో తర్వాత సంగతి, నష్టమేముంది? నష్టమేముంది? పోనీ ప్రభుత్వాలు ఇంకో సిస్టమ్ తీసుకొచ్చాయా? యా, ఒకటా రెండా అండి? ఐదో తరగతి చదివే బాలికను సామూహికంగా ఏమో చేసి అక్కడ ఇసిరి పడేస్తే మృతదేహం దొరకలే. మొత్తుకొని మొత్తుకొని కొట్టాలి. జనానికి ఎవరికి పట్టట్లే, జనానికి పట్టట్లే. అబ్బా, అదంతా చాలా చిన్న విషయాలు అయిపోయినాయి. వాళ్ళ దగ్గర వరకు వచ్చి ఆగితే పెద్ద విషయం అనేది అర్థమవుతుంది. ఇలా మాట్లాడుకుంటూ పోతే ఒకటా రెండా? ఒక పుస్తకం ఈ ఏడు నెలల్లో జరిగిన సంఘటనలను ఒక పుస్తకం రాసి రెఫరెన్స్ల కోసం బుక్ ఫేర్లో, హైదరాబాద్ బుక్ ఫేర్ ఈ రోజుతో ముగిసిపోతుంది కాబట్టి నెక్స్ట్ విజయవాడలో బుక్ ఫేర్ ఉంటాయి కాబట్టి ఆడ పెట్టి అమ్మచ్చు. అన్ని జరిగినాయి, అన్ని జరిగినాయి. ఈరోజు చూడండి, మళ్ళీ రాత్రట మచిలీపట్నానికి సంబంధించినటువంటి ఒక ఎనిమిదో తరగతి బాలిక వాళ్ళ నాన్న బయట ఉన్నాడు దగ్గర, వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి తిరిగి వస్తుందట రా సాయంత్రం ఏడు గంటలప్పుడు. తెలిసిన వాళ్ళు ఇద్దరు ఇంటి దగ్గర దించుదామని చెప్పి బండి మీద ఏమో ఎక్కించుకున్నారట. ఒక నిర్జీవ ప్రదేశానికి తీసుకెళ్ళి అక్కడ ఇంకో ఇద్దరు ఉన్నారట. సామూహిక అత్యాచారం చేశారు. గాయాలు, గట్టి గట్టిగా అరుపులు, కేకలు, మొత్తం మీద ఎవరికో వినిపించే వాళ్ళు వెళ్ళేసరికి వాళ్ళు పరిగెత్తుకొని వెళ్ళారట. ఆ బాలిక వాళ్ళ తల్లి ఇద్దరు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు, కేసు ఫైల్ చేశారట. ఇద్దరేమో అరెస్ట్ చేశారట ఇద్దరిని. మరో ఇద్దరి కోసం పోలీసులు గాలిస్తున్నారట. మచిలీపట్నం ఏదో ఊరుందే, కాసానిగూడానికి సంబంధించినటువంటి బాలికట. కాసానిగూడెం ఎక్కడుందో మరి మచిలీపట్నంలో సరౌండింగ్స్లో. ఎనిమిదో తరగతి చదివే పాప. ఏం మాట్లాడుకోవాలి ఈ దారుణాల గురించి? ఏం చెప్పాలి?
ఒక అధి ఎవరో ఒకరి మీద రాజకీయపరమైనటువంటి ఏవో ఒక ఇష్యూ, ఒక అధికారి మీద ఏదో దూషణలకు దిగారనో, ఒక అధికారి మీద ఏదో అయిందనో, ఉప ముఖ్యమంత్రిలో ఉన్న వ్యక్తి ప్రత్యేక హెలికాప్టర్ వేసుకొని కడపకు పోయి పరామర్శించే సరే మంచిదే, కానీ ఇటువంటి విషయాల దగ్గరకు పోతారా? ప్రత్యేక హెలికాప్టర్లు అప్పుడు ఇంధనం పనిచేయదు. ఎక్కడన్నా సీరియస్గా తీసుకున్నారా? అధికారంలో లేనప్పుడు వీళ్ళు ఊగిన ఊగుడు ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి. ఊగిన ఊగుడు మళ్ళీ ఎప్పుడైనా టైం తీసుకుని ఒకసారి ఊగుతాడు, ఊరికే ఏం ప్రయోజనం? ఈయన గురించే మాట్లాడడం కాదు, ఏమైనా సిస్టమ్ ఎవరు వాళ్ళని పరామర్శించండి? హోంమంత్రి గారు వెళ్ళారా ఎవరింటి దగ్గరికైనా? పోనీ ఇటువంటి వాటి కోసం జరిగిన తర్వాత శిక్షించడం కోసం కాదు, ఇటువంటి కష్టకాలంలో కనీసం వాళ్ళకి సపోర్ట్ అండగా ఉండడం కోసం, కనీసం ఆదుకునే ప్రయత్నం చేయడం కోసం ఏదైనా ఒక సిస్టమ్ ఉండేనా? ఏం చేశారు బాబోయ్? వేల వేల దండాలు వేస్తారు ఈ సిస్టానికి, ఈ మనుషులకు, ఈ వ్యవస్థలకు, ఈ స్పందించలేని జనానికి.